Vijayawada Indrakeeladri ఎరుపుమయంగా మారిపోయింది. అమ్మవారి శరన్నవరాత్రులు, మరోపక్క అమ్మవారి నక్షత్రం మూల నక్షత్రం పురస్కరించుకుని భక్తులు దర్శించుకునేందుకు లక్షలాదిగా ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు. దీంతో ఒక విజయవాడ ఇంద్రకీలాద్రి కొండ పక్కన పెడితే కొండ దిగున దాదాపు ఐదు కిలోమీటర్ల మేర భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి నెలకొంది. మరో మరోపక్క భవానీ మాల ధరించిన భక్తులంతా అమ్మవారి మాల విరమణ చేసేందుకు అర్ధరాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున పోటెత్తారు. దీంతో విజయవాడ పట్టణం రూరల్ దాదాపు కొండ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఎటు చూసినా ఎరుపుమయంగా మారిందని చెప్పుకోవచ్చు. భవానీలకు సంబంధించి దాదాపు ఐదు కిలోమీటర్ల ముందే వీరంతా ముందుగా మాల విరమణ చేసే ముందు పుణ్యస్నానం చేయాల్సి ఉంటుంది. కాబట్టి కృష్ణానదిలో పుణ్యస్నానం చేసి అక్కడ నుంచి వీరికి ప్రత్యేక గ్యాలరీలు అనేవి ఏర్పాటు చేశారు. మూడు గ్యాలరీల్లో తిరిగిన తర్వాత దాదాపు ఆ గ్యాలరీలో తిరిగేటప్పుడే మూడు గంటల సమయం పడుతుందని చెప్పుకోవచ్చు. తర్వాత అక్కడి నుంచి క్యూ లైన్లోకి వస్తున్నారు. క్యూ లైన్ నుంచి అమ్మవారి దర్శనం రెండు గంటలకు పైగా పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఏది ఏమైనా ప్రస్తుతం ఇంద్రకీలాద్రిలో అమ్మవారి జన్మ నక్షత్రం, మరోపక్క శరన్నవరాత్రుల సందర్భంగా ఐదు గంటలకు పైగా సమయం దర్శనంకు పడుతుందని చెప్పుకోవచ్చు. ఇంద్రకీలాద్రి అంతా కూడా ఎరుపుమయంగా మారిన పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. మరోపక్క విజయవాడకి సంబంధించి ప్రధాన పట్టణం అంతా కూడా విద్యుత్ కాంతులతో ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. అమ్మవారి నామస్మరణతో విజయవాడ ఇంద్రకీలాద్రి మారిమోగిపోతుంది.